చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం అరగొండలోని ప్రసిద్ధ అరగిరి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో నూతన పాలకమండలి ప్రమాణ స్వీకారోత్సవం ఆధ్యాత్మిక వాతావరణంలో ఘనంగా జరిగింది. అరగొండ శ్రీ కృష్ణదేవరాయల విగ్రహం నుంచి అర్ధగిరి వరకు భారీ ర్యాలీతో అధిక సంఖ్యలో భక్తులు, నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర హస్తకళ చైర్మన్ పసుపులేటి హరిప్రసాద్ హాజరుకాగా పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ తో పాటు కూటమి నాయకులు పాల్గొన్నారు. నూతన పాలక మండలి చైర్మన్ గా ఏ రఘుపతి ప్రమాణ స్వీకారం చేయగా, బోర్డు సభ్యులుగా వినాయకం సుబ్రహ్మణ్యం, విభాకర శాస్త్రి, శోభ, ధనలక్ష్మి, భాగ్యలక్ష్మి, శ్రీధర్ నాయుడు, రాధిక, గుణ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ అర్ధగిరి క్షేత్రంలోని సంజీవరాయ పుష్కరిణి, అర్ధగిరి వీరాంజనేయ స్వామి మహిమ భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తుందని అన్నారు. తెలుగు, తమిళ, కన్నడ రాష్ట్రాల నుంచి భక్తులు విశేషంగా తరలివస్తున్నారని, భక్తుల సౌకర్యార్థం ప్రభుత్వం అన్ని అభివృద్ధి అన్ని విధాలుగా సహకరిస్తున్నామన్నారు.
పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు, మన కలిగిరి మురళీమోహన్ గారు, మన అధ్యక్షులు వెంకటేష్ చౌదరి గారు నా మీద నమ్మకం ఉంచి ఈ పదవిని నాకు ఇచ్చినందువల్ల నేను ఎంతో ఆహ్లాదకరంగా ఉత్సాహంగా ఉన్నాను. కానీ ఈ ఉత్సాహం ఇంతటితో కాదు, ప్రతి ఒక్కరిని ఇక్కడ తీసుకొచ్చి ఒక డోనర్లు అయితేమి, ఒక భక్తులు అయితేమి, ప్రతి ఒక్కరిని ఇక మనం గుడిని అభివృద్ధి చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ప్రస్తుతం నాకు ఈ అవకాశం ఇచ్చిన మా మురళీమోహన్ గారు నా మీద ఎంతో నమ్మకం ఉంచి, కొంచెం కాదు ఎంతో నమ్మకం ఉంచి మురళీమోహన్ గారు, మన వెంకటేష్ చౌదరి గారు, పరంధామన్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ఎంతో కృతజ్ఞుడిగా ఉంటానని తెలియజేసుకుంటున్నాను. జై జై రామ్.